డీటెయిల్ చూస్తే సీఎం రేవంత్ రెడ్డిపై దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన కామెంట్స్కి Congress నేత జగ్గారెడ్డి కౌంటర్ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు చేసే అర్హత కొత్త ప్రభాకర్ రెడ్డికి లేదన్నారు. మెదక్ ఎంపీగా ఉండగా కొత్త ప్రభాకర్ రెడ్డి ఎన్ని నిధులు తెచ్చారని జగ్గారెడ్డి నిలదీశారు. BRS పార్టీలోనే చాలా లుకలుకలు ఉన్నాయన్నారు. సలహాలు ఇవ్వదలుచుకుంటే ముందు కేసీఆర్కి ఇవ్వాలని జగ్గారెడ్డి సూచించారు.
సంవత్సరాల కాలంలో నువ్వు ఎంపీగా ఉంటివి కదా, టీఆర్ఎస్ ఎంపీగా ఉంటివి కదా, ఎప్పుడైనా ఆ రోజుల్లో 10 ఏళ్లలో ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రజా సమస్యల మీద కేసీఆర్ని పోయి ఈ సమస్య ఉంది, ఇది పరిష్కరించు అని అడిగే స్వతంత్రము నీకు ఆ రోజు ఉండేనా ప్రభాకర్ రెడ్డి? ఎందుకంటే నీ లైఫ్ ఏసుంటుందంటే కేసీఆర్ కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పరిపాలన పరంగా విమర్శిస్తూ ఆయన చేంజ్ చేసుకోండి అని నువ్వు అంటావు. నువ్వే చెప్పనీకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చేంజ్ చేసుకోండి అని సలహా ఇచ్చేంత పర్సనాలిటీ నీది కాదు, ఆ కెపాసిటీ నీకు లేదు. ఎందుకంటే 2 సార్లు ఎంపీ ఉన్నా, ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నా నువ్వు కేసీఆర్ దగ్గర ఒక అటెండర్కి నిలబడాల్సిందే. అప్పుడు మాట్లాడని గొంతు ఇప్పుడు నీ గొంతు నేను ఈరోజు విన్నా నీ గొంతు, ఈ రోజు విన్నా నీ గొంతు. ఏదో రాజకీయంగా మాట్లాడాలి కదా, నీ గొంతు వినిపించాలని కదా అని మాట్లాడుతున్నావు. నేను అందుకే అంటున్నా, ఆ రోజు లేవని గొంతు ఈరోజు లేస్తుంది ఏం? ఆ రోజు రాని మాటలు ఈరోజు వస్తున్నాయా నీకు? నువ్వా Congress పార్టీకి, Congress గవర్నమెంట్కి సలహాలు ఇచ్చేంత పెద్ద నాయకుడవా? నీ బోడి సలహాలు ఎవరు కావాలా? నీ పనికి మాల సీఎం నువ్వా? సీఎం రేవంత్ రెడ్డి చేంజ్ అని నువ్వా సలహాలు ఇచ్చేది? 10 సంవత్సరాల కాలంలో నువ్వు ఎంపీగా ఉంటే కదా.